నమస్కారం, ఎస్ ఛానల్ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ముక్కోటి ఏకాదశి సందర్భంగా కూసుమంచి మండలం జీళ్ల చెరువు వెంకటేశ్వర స్వామి ఆలయంలో వేడుకలు ఘనంగా కొనసాగాయి. ఈ సందర్భంగా తెల్లవారుజాము నుంచి ఆలయంలో భక్తులు బారులు తీరారు. పలు గ్రామాల నుంచి ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. ఈ వేడుకల్లో అర్చకులు జన్నయ్య, యాదగిరి, ఆలయ చైర్మన్ వెంకటలక్ష్మి నారాయణ, సర్పంచ్ ఐతగాని నాగేశ్వరరావు, ఐతగాని రామ్ గోపాల్, మద్దెల ఉప్పలయ్య, రమేష్, గోపి, ఐతగాని గోపాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు. ఖమ్మం జిల్లా సత్తుపల్లి నియోజకవర్గ వ్యాప్తంగా వైకుంఠ ఏకాదశి సందర్భంగా వైష్ణవ దేవాలయాలతో పాటు పలు ఆలయాలు భక్తులతో కిటకిటలాడాయి. వైకుంఠ ఏకాదశిని ముక్కోటి ఏకాదశిని కూడా అంటారు. శ్రీ మహావిష్ణువు ధనుర్మాసంలో యోగనిద్ర నుంచి మేల్కొని అంతరంగికులకు దర్శనమిచ్చే పర్వదినాన సత్తుపల్లి రామాలయంలో తెల్లవారుజాము నుంచే భక్తులు ఆలయ ఉత్తర ద్వారం నుంచి స్వామివారిని దర్శించుకునుట క్యూలో బారులు తీరారు. వెంకటేశ్వర స్వామి ఆలయం, గీతా మందిరం మరియు పలు ఆలయాలకు అధిక సంఖ్యలో భక్తులు వస్తూ ఉండటంతో ఆలయ కమిటీ వారు ప్రత్యేక ఏర్పాట్లను చేసి భక్తులకి అసౌకర్యం కలగకుండా తగు జాగ్రత్తలు తీసుకోవటం జరిగింది. అలాగనే చలిని, మంచును లెక్క చేయకుండా భక్తులు భగవంతుని దర్శించుకుంటూ భక్తి పారవస్యంలో మునిగి తేలుతున్నారు.
మన సత్తుపల్లి పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ గీతా మందిరం శ్రీ రుక్మిణీ సత్యభామ సహిత పార్థసారథి స్వామి దేవాలయంలో ఈరోజు వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి సందర్భంగా స్వామివారికి ప్రత్యేకంగా నెమలి ఈకలతో తయారు చేసిన దండను అలంకరించాము. అంతే రకరకాల పూలతో భక్తుల కైంకర్యంతో స్వామివారికి అతి దివ్యంగా అలంకరణ చేయబడింది. ఈ స్వామిని దర్శించుకోవడానికి మన సత్తుపల్లి పరిసర ప్రాంతాల నుంచి మరియు సత్తుపల్లి గ్రామం నుంచి భక్తులు తండోపతండాలుగా వచ్చి స్వామిని దర్శనం చేసుకొని స్వామివారికి కృపకు పాత్రలు కాగలుగుతున్నారు. అంతే, ఈ గీతా మందిరం 19 సంవత్సరాలుగా ఇక్కడ ప్రతి సంవత్సరం ముక్కోటి ఏకాదశికి ఒక్కొక్క ప్రత్యేకమైన అలంకరణ చేస్తున్నాము. వెన్న కాపు, గంధపు కాపు మరియు హరిద్రాచూర్ణ కాపు మరియు మత్స్యావతారం, కూర్మావతారం, నారసింహావతారం, ఇలాగా ప్రతి సంవత్సరం ఒక్కొక్క అలంకరణతో స్వామి భక్తుల్ని అనుగ్రహిస్తున్నారు. అలాగే మా ఈ గీతా మందిరాన్ని ఈ సంవత్సరం నుంచి పునర్నిర్మాణ కార్యక్రమం చేద్దామనుకుంటున్నాము. కావున భక్తులు ఇన్ని సంవత్సరాలుగా ఎలా కైంకర్యం చేస్తున్నారో స్వామివారి పునర్నిర్మాణానికి కూడా భక్తులు సహకరించి స్వామివారి అనుగ్రహానికి పాత్రలు కాగలరు. జై శ్రీమన్నారాయణ.
కంచర్ల గోపి గారు, బొప్పన వెంకట రామారావు గారు, మందపాటి వెంకటేశ్వర రెడ్డి గారు, కొండా రవికుమార్ గారు, బండి వరప్రసాద్ రెడ్డి గారు, గుడిమెట్ల సర్వేశ్వరరావు గారు, గాయత్రి జ్యువెలరీస్, మట్టా సర్వేశ్వర.
వైకుంఠ ఏకాదశి సందర్భంగా భద్రాచలం శ్రీ రామచంద్రస్వామి ఆలయంలో కన్నుల పండగగా కొనసాగాయి. భద్రాద్రి రామయ్యను తెల్లవారుజాము నుంచే ఉత్తర ద్వారం ద్వారా భక్తులు పెద్ద ఎత్తున దర్శించుకున్నారు. హిందూ సాంప్రదాయంలో వైకుంఠ ఏకాదశి రోజున ఉత్తర ద్వారం ద్వారా స్వామివారిని దర్శించుకుంటే మోక్ష ప్రాప్తి కలుగుతుందని అంటున్న ఆలయ అర్చకులు.
జయ జయ రామ బోల్ భక్తవత్సల భగవానుకి, భక్తవత్సల భగవానుకి, రాజా రామచంద్ర మహారాజుకి, రాజా రామచంద్ర మహారాజుకి, రాజిత సీతామాయికి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. బోల్ భక్తవత్సల భగవానుకి, భక్తవత్సల భగవానుకి, భక్తవత్సల భగవానుకి, రాజా రామచంద్ర మహారాజుకి, రాజా రామచంద్ర మహారాజుకి, రాజిత సీతామాయికి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ జై భక్తవత్సల భగవానుకి, భక్తవత్సల భగవానుకి, భక్తవత్సల భగవానుకి, భక్తవత్సల భగవానుకి, రాజా రామచంద్ర మహారాజుకి, రాజా రామచంద్ర మహారాజుకి, రాజా రామచంద్ర మహారాజుకి, రాజిత సీతామాయికి, రాజిత సీతామాయికి, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.